హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Surendra. Welcome back to my channel. Amar కారుపై అటాక్ ఏదైతే ఉందో ఇప్పుడే చాలా వీడియోస్ చూశానండి. రాత్రి నేను ఆ షో అయిపోయాక, రివ్యూ అయిపోయాక ఈ మిగిలిన కొన్ని బజ్ ఇంటర్వ్యూ, ప్రోమోస్ అంటే ఇవన్నీ చూస్తున్నా. చూసి జస్ట్ ఇంకా అలా పునుకుండిపోయాను అనమాట. తెల్లారి లేచి చూసేసరికి చాలా ఉన్నాయి. అది ఎంత దారుణం అంటే అసలు అది చూస్తుంటేనే తెలుస్తుంది. అంత సైకిక్ బిహేవియర్ ఏందో నాకు అర్థం కాల. ఇప్పుడు అది ఒక గేమ్ షో. గేమ్ షోలో ఒకరి తప్పులు ఉండొచ్చు, ఒకరి ఎక్కువ ఉండొచ్చు. ఆ తప్పుల్ని మీరు మాట్లాడాలి తప్పితే భౌతిక దాడులకి అసలు భౌతిక దాడులకి పాల్పడటానికి ఎవరండి? సో గీతు అండ్ అశ్విని చాలా మంచి పని చేశారు. నేను ఇప్పుడే కొన్ని కమెంట్స్ చూశాను, వాళ్ళు ఆల్రెడీ కేసు ఫైల్ చేశారు అని. సో నిజంగా చెయ్యాలి, లేకపోతే ఇప్పుడు వాళ్ళు రేపన్న రోజు ఆయన షూటింగులకి వెళ్ళాలి, వేరే వేరే చోటుకి వెళ్ళాలి. అసలు అంతా ఇప్పుడు అది గేమ్ షోని గేమ్ షోలాగా చూసుకోవాలి తప్పితే రాళ్ళు వేసి కొట్టే అధికారం ఎవరిచ్చారండి అసలు? అసలు రాళ్ళు వేసి కొట్టమేంటి? ఒకవేళ గబక్కన ఏదన్నా మనుషులకి ఏదన్నా అయితే అది టూ మచ్ అండి నిజంగా. ఈ మధ్యకాలంలో ఈ సైకిక్ బిహేవియర్ ఎక్కువైపోతుంది. ప్రతిదానికి మనసుకు తీసుకోవటం, ఇప్పుడు నువ్వు గేమ్ పరంగా మాట్లాడు, ప్రశాంత్ తప్పు చేశాడు, అమరీత్ చేయకుండా ఉండాల్సింది, శివాజీ చేయకుండా ఉండాల్సింది, అవన్నీ అందరూ మాట్లాడుకున్నారు, ఓవర్ డన్ అయిపోయింది. దాన్ని చేసి కొంతమంది ఇది చేస్తాను అది చేస్తాను అంటారు, అసలు వాళ్ళు ఎట్ట తిరుగుతారో చూస్తా అంటారు. అసలు ముందు వాళ్ళు అన్న వీడియోలు కానీ మొత్తం అక్కడ కానీ ఈ పాటికి చేరి వాళ్ళని కానీ పట్టుకున్నారనుకోండి, సో ముందు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పాపం వాళ్ళ గురించి ఆలోచించాల్సిన పరిస్థితి. ఇది సోషల్ మీడియా యుగం, ఏదంటే అది చేయొచ్చు, ఏదంటే ఇది చేయొచ్చు అనుకుంటే దొరకకుండా ఉండే ప్రసక్తే లేదు. ఎక్కడున్నా దొరుకుతారు, ఈవెన్ కామెంట్స్ కూడా దొరుకుతారు. నేను చాలాసార్లు చెప్పను కానీ ఎందుకులే కురతనం లేదో కమెంట్స్ పెడతారు అది ఇదని, కమెంట్స్కి కూడా సీరియస్ యాక్షన్ ఉంటుందండి. సో అవి అంటే ఇవాళ రేపు వాటికి కూడా చాలా సీరియస్ పరిగణలోకి తీసుకొని కేసులు ఫైల్ అవుతున్నాయి. మీ పెయిన్ ఉంటే వేరేలాగా బాధపడండి అంతే, ఇంట్లోకి వెళ్ళి. అంతేగాని అక్కడ ఎవరి ఆట వాళ్ళది, ఎవరిదే వాళ్ళదండి. ఎవరు ఒక్కో రకంగా వాళ్ళు ఆడతారు. వాళ్ళ ఆటను సమీక్షించే ప్రయత్నంలో మీరు ఆటను సమీక్షించి అలా చేయకుండా ఉండాల్సిందేనండి, ఆ రైట్ ఉంటుంది మీకు. అంతేగాని రాళ్ళు వేసి కొట్టే రైటు, కారు అద్దాలు పగలు కొట్టే రైటు, ఫ్యామిలీ మెంబర్స్ మీద దాడి చేసే రైట్ ఏంటండి టూ మచ్ కాకపోతే? అసలు ఇట్లా చేసిన వాళ్ళని ఒకటి రెండు సార్లు కానీ చూస్తే, ఒకటి రెండు సార్లు సో పనిష్మెంట్ జరిగితే అప్పుడు తర్వాత అర్థమైంది. ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే ఉంటారండి, ఆ సిచ్యువేషన్లో మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారండి. మనం ఫీల్ అవ్వమా, భయపడమా? కొంచెం సెన్స్ ఉండాలా. అంటే షో అయిపోయింది, నీకు గెలిస్తే సెలబ్రేట్ చేసుకో, అంతేగాని ఆ సెలబ్రేషన్ అనేది వేరే వాళ్ళ మీద భౌతిక దాడులకు పాల్పొనే అంత ఉండకూడదుగా, ఉండకూడదు కదా. ఏ అంత నేరమైంది అమర్ చేసిన అంత. ఇప్పుడు గేమ్ ఆయన ఇష్టం అండి, ఒక్కో గేమ్ ఒక్కోలాగా ఉంటుంది అంతే.
గేమును సమీక్షించుకోగానే మనుషుల్ని కొట్టే అంత, మనుషుల్ని మీద బండలేసే అంత పొరపాటు నేను దానిలో ఏమన్నా అయితే అసలు చూడటానికే అసలు గుంపుగా చెప్పులు విసిరేయటము, రాళ్ళు కొట్టము, ఏమన్నా అసలు ఎక్కడికి వెళ్తుంది మన సొసైటీ అనేది అర్థం కావట్లేదు. సీరియస్గా దీన్ని అయితే మాత్రం కన్సిడర్ చేయాలండి, లైక్ పోలీస్ వారు కానీ ఎవరైనా. ఎందుకంటే ఇది ఇంతటితో ఆగకూడదు. సో ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఇటువంటి జరిగిద్దని తెలిసినప్పుడే నిన్న చాలా బందోబస్తు పెట్టినా కానీ కొంచెం ఈసారి నుంచి ఏంటంటే ఇటువంటి జరుగుతాయి అని ఒక ఫోర్కాస్ట్ ఉన్నప్పుడు వాళ్ళని ఇంట్లో వాళ్ళకి ఏదో ఒక లైక్ ఇన్పుట్ ఇవ్వటమో, ఏమని కొంచెం లేట్గా వెళ్ళండి అని చెప్పటమో, లేకపోతే కొంచెం సెక్యూరిటీతో పంపటమో ఇటువంటివి చేయాలి. ఈ బాధ్యత కూడా బిగ్ బాస్ టీం తీసుకుంటే మంచిది. అంటే ఇప్పుడు వాళ్ళని ఏం బ్లేమ్ చేయటం లేదు నేను, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియదు ఇలా జరిగిద్దని, అంతా అయిపోయింది బయటకు వచ్చేసారు. బట్ ఏంటది ఆ సిచ్యువేషన్ ఏంది? చాలామంది క్రౌడ్ గుమిగూడారు, అసలు చాలామంది పోలీసులు కూడా పెట్టారంటే నేనేమనుకున్నా అంటే ఫినాలే కదా, చాలామంది కంట్రోల్ ఎవరి ఫ్యాన్స్ వాళ్ళ దగ్గరికి వస్తారనుకున్నా కానీ ఫ్యాన్స్ పేరుతో ఇలా ఇలా ఎవరు చేసినా కానీ అది చాలా తప్పండి, అది దారుణమైన తప్పు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దీనైతే బిగ్ బాస్లో ఎవరైనా సరే దాన్ని ఖండించాల్సిందే కదా. ఇటువంటి చర్యలను కూడా సపోర్ట్ చేశారనుకోండి మనకు అసలు కొంచెం కూడా విచక్షణ జ్ఞానం లేకుండా బిహేవ్ చేస్తున్నట్టు. ఒక మనిషిని రాళ్లతోటి చెప్పులతోటి ఇచ్చేసి ఏంటంటే వాళ్ళు చేసిన అంత నేరమైందండి. ఫ్యామిలీ మెంబర్స్ దాంట్లో ఆడోళ్ళు ఉన్నారు, ఓకే, లేడీస్ ఉన్నారు. అసలు లేడీసే కాదండి, జెంట్స్ ఉన్నా ఎవరున్నా పొరపాటున ఏదైనా తగిలితే అంత పెద్ద రాళ్ళు టూ మచ్ అండి. నిజంగా దీన్ని కొంచెం సీరియస్గా కన్సిడర్ చేసి అసలు వాళ్ళకి కొంచెం గట్టిగా బుద్ధి చెప్తే తప్పితే నెక్స్ట్ ఇటువంటి జరగకుండా ఉంటాయి ఎవరైనా. అట్లనే కొన్ని కొన్ని విపరీత దూరంలో కమెంట్స్ పెట్టేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే వాళ్ళు ఏంటంటే చేతిలో ఏదో ఫోన్ ఉంది కదా పెడదాం అన్నట్టు అనుకుంటున్నారు. దాని పర్యవసానాలు ఎలా ఉంటాయంటే ఈసారి కొంచెం సీరియస్గానే జరుగుతున్నాయి డిస్కషన్స్ కాబట్టి నేను నా దృష్టికి వచ్చింది కాబట్టి చెప్తున్నా. సో ఏది ఏమైనా ఇప్పుడు జస్ట్ మీరు అట్లా పెట్టి గమ్ముకున్నా కానీ అది ట్రేస్ చేయలేనంత సిచ్యువేషన్లో టెక్నాలజీ లేదు. ఓకే, ఇది సోషల్ మీడియా యుగం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం, రోబోటిక్ ప్రాసెస్ యుగం. ఎవడు ఎక్కడ చేసినా దొరికిపోవటమే, ఏ ఐపీ నుంచి వచ్చింది, ఎవడు వచ్చింది, ఏంటి అని ఆ క్షణానికి కూడా ఆనందపడటమే. కాకపోతే ఏంటంటే అంతమంది కామెంట్స్ని ట్రేస్ చేసి అంతమంది కామెంట్స్ని పట్టుకొని మనల్ని ఏమైనా చేయాలంటే భారతదేశంలో ఉన్న జైలు సరిపోవు, సోషల్ మీడియాలో అంత ఉంది కాబట్టి. కానీ మరి టూ మచ్కి వెళ్తే ఏదైనా సరే వాళ్ళు కన్సిడర్ చేస్తారని చెప్పడం నా ఉద్దేశం. ఇంక ఇటువంటి ఫిజికల్ దాడులు అయితే ఇంక వేరే ఇంకేం లేదు, డైరెక్ట్గా తీసుకెళ్ళి తిప్పుతారు అట్ల కాడ. ఓకేనా? పోలీసులు జాగ్రత్తగా ఉండండి. సో అసలు అది చాలా తప్పు. That's all. చాలా లేట్ అయింది, I'm sorry. రాత్రి బాగా అలా చూసి నిద్రపోయాను, చాలా వీడియోస్ వచ్చున్నాయి. Thank you so much అండి పంపిన వాళ్ళందరికీ. Signing off.